అందరికీ నమస్కారం అండి. రేపు కాలభైరవాష్టమి సందర్భంగా శ్రీ కాలభైరవ స్వామి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. శ్రీ కాలభైరవ స్వామి ఆవిర్భవించిన రోజే కాలభైరవాష్టమి. మార్గశిర బహుళ అష్టమి నాడు కాలభైరవాష్టమిని జరుపుకుంటారు. కాలభైరవ స్వామి ఆవిర్భావానికి సంబంధించిన శివపురాణంలో ఒక ఆసక్తికరమైన పురాణ గాథ ఉంది. పూర్వం సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడికి శివుడికి మధ్య ఒక వివాదం ఏర్పడింది. బ్రహ్మదేవుడు మధ్యన ఉన్న తన ఐదవ శిరస్సుతో శివుడిని తూలనాడడం ప్రారంభించాడు. దీనితో కోపాద్రిక్తుడైన శివుడు హూంకరించాడు. ఈ హూంకారం నుంచి ఒక భయంకర రూపం ఆవిర్భవించింది. మహోన్నత కాయంతో, మూడు నేత్రాలతో, త్రిశూలంతో, గదా డమరుకం వంటి వాటిని చేతులతో ధరించి ఆ భయంకర రూపుడే శ్రీ కాలభైరవుడు. శివుని ఆజ్ఞ మేరకు కాలభైరవుడు బ్రహ్మదేవుడు ఐదు శిరస్సుల్లోని మధ్యన ఉన్న ఐదవ శిరస్సును ఖండించారు. దీంతో బ్రహ్మదేవుడి గర్వం అణిగిపోయింది. బ్రహ్మ శిరస్సును ఖండించిన కాలభైరవుడు తనకు చుట్టుకున్న బ్రహ్మహత్య పాతకాన్ని పోగొట్టుకోవడానికి కాశీ చేరుకోగా ఆయన చేతికున్న బ్రహ్మ కపాలం కాశీలో మాయమైంది. అదే బ్రహ్మ కపాల తీర్థంగా ప్రసిద్ధి చెందింది. శక్తి ప్రసన్నుడైన కాలభైరవుడు ఉద్భవించిన రోజునే కాలభైరవ అష్టమిగా జరుపుకోవడం ఆనవాయితీగా వచ్చింది. ఈ రోజున చాలామంది ఆయన అనుగ్రహాన్ని కోరుతూ కాలభైరవ వ్రతాన్ని చేసుకుంటారు. దగ్గరలో ఉన్న కాలభైరవ ఆలయాల్లో స్వామికి అభిషేకాలు నిర్వహిస్తారు. శివాలయాల్లోని రుద్రాభిషేకాలు, శ్రీ కాలభైరవ స్వామిని పూజించడం శ్రీ కాలభైరవ స్వామిని పూజించడం వల్ల స్వప్న భయాలు దూరమవుతాయని, గ్రహదోషాలు తొలగిపోతాయని ప్రగాఢ విశ్వాసం. కాలభైరవుడు పరమేశ్వరుని యొక్క అంశం అందున శివక్రోధము చేత జన్మించిన వాడు కనుక ఇతను కాలస్వరూపుడని, భయంకరమైన రూపు కలవాడని. సాధారణంగా కాలభైరవుడు నాలుగు చేతులతో దర్శనమిస్తారు. నాలుగు చేతులలో శూలం, కపాలం, గద మరియు డమరుకం ఉంటాయి. రౌద్ర నేత్రాలు, పదునైన దంతాలు, మండే వెంట్రుకలు ఇదే కాలభైరవ స్వరూపం. కాలభైరవుడు నాగుపాములను ఆభరణాలుగా ధరిస్తారు. ఆయన వాహనం శునకం. శ్రీ శివమహాపురాణం ప్రకారం భైరవునికి ఎనిమిది రూపాలు అని చెబుతూ ఉంటారు. ఉత్తరప్రదేశ్లోని కాశీలో ఉన్న కాలభైరవ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది.
కాశీ క్షేత్ర ప్రవేశానికి కాలభైరవుడు అనుమతి తప్పనిసరి అని, కాశీ క్షేత్రంలోని కాలభైరవుడు మనల్ని ఆ క్షేత్ర ప్రవేశానికి అనుమతించాడు కనుకే కాశీయాత్ర పూర్తి చేసి ఇంటికి రాగానే కృతజ్ఞతాపూర్వకంగా కాలభైరవ పూజ చేసి ఆయనకు గారెల మాలను వేయడం ఆనవాయితీగా వస్తుంది. జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యులు వారు రాసిన శ్రీ కాలభైరవాష్టకం కూడా ఎంతో ప్రసిద్ధి చెందింది. అదేవిధంగా కాలభైరవాష్టమి రోజున కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్మో కాలభైరవ ప్రచోదయాత్ అనే మహామంత్రాన్ని కాలభైరవాష్టమి రోజున పఠించడం ద్వారా ఎంతో మేలు జరుగుతుందని, ఎంతో శుభప్రదమని చెబుతారు. నమో భూతనాదాం నమో ప్రేతనాదాం నమః కాలకాలాం నమః రుద్రమాలాం నమః కాళికా ప్రేమలోకాం కరలాం నమో భైరవం కాశీ క్షేత్ర పాలనాం అనే ఈ శ్లోకాన్ని జపించడం వల్ల కాలభైరవుని అనుగ్రహం కలుగుతుందని, గ్రహపీడలు తొలగిపోతాయని, శత్రునాశనం జరుగుతుందని నమ్ముతారు. ఓం నమః శివాయ.